ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములు మీకును మీ ఇంటి వారికిని మీకు కలిగిన సమస్తమునకును సదాకాలము సమృద్ధిగా అనుగ్రహించబడును గాక. నా ప్రియులారా, ఈ ప్రాతకాలములో ప్రభువైన దేవుని పరిశుద్ధ వాక్కును దైవ గ్రంథమైన బైబిల్ గ్రంథములో నుండి 27వ అధ్యాయము 27వ వచనము నుండి చదువుకుందాం. 27వ అధ్యాయము 27వ వచనం. నీ ఆహారమునకు, నీ ఇంటి వారి ఆహారమునకు, నీ పనికెత్తల జీవమునకును మేకపాలు సమృద్ధి యగును. మేకపాలు సమృద్ధి యగును అంటూ దైవజనుని యొక్క నోట పలకబడిన మాటను చూస్తున్నాం. కనుక నీ ఆహారమునకు, నీ ఇంటి వారి ఆహారమునకు, నీ పనికత్తెల జీవమునకు మేకపాలు సమృద్ధి యగును అంటూ 25, 26, 27 వచనాల్లో 5 చక్కని ఆశీర్వాదములను దేవాతి దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఎండిన గడ్డి వామివేయబడెను, పచ్చిక కనబడుచున్నది, కొండ గడ్డి ఏరబడి ఉన్నది, నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి, నీ చేని క్రయధనమునకు పొట్టేళ్లు సరిపోవును, నీ ఆహారమునకు, నీ ఇంటి వారి ఆహారమునకు, నీ పనికత్తెల జీవమునకు మేకపాలు సమృద్ధి యగును. కనుక రైతులకు, అలాగే గొర్రె మందలను కాచేవారికి దేవుడు అనుగ్రహించే 5 చక్కని ఆశీర్వాదాలను చూస్తున్నాం. కనుక ఈ సమృద్ధి, ఈ సంతుష్టి ఏ విధంగా కలుగుతాయి అంటే ముందు భాగములో 2 చక్కని ఆజ్ఞలను చూస్తాం. 23వ వచనములో నీ పశువుల స్థితి జాగ్రత్తగా తెలుసుకొనుము, నీ పశువుల స్థితి జాగ్రత్తగా తెలుసుకొనుము. రెండవది, నీ మందల యందు మనస్సు ఉంచుము, నీ మందల యందు మనస్సు ఉంచుము. అనగా కాపరులు ఉంటారు, కానీ వారిని నమ్మవద్దు. నీకు నీవే నీ పశువుల స్థితిని జాగ్రత్తగా తెలుసుకో. రెండవది, నీ మందల యందు మనస్సు ఉంచుము అంటున్నాడు. కనుక జీతగాండ్రను గురించి నీవు నమ్మిక పెట్టుకునవద్దు, కానీ నీకు నీవు నీ పశువుల స్థితిని, నీ మందలు గురించిన విషయాన్ని జాగ్రత్తగాను మనస్సు పెట్టి తెలుసుకో అంటున్నాడు. అప్పుడు ఈ చక్కని 5 ఆశీర్వాదములు, పశువుల కొరకేమో ఎండిన గడ్డి వామివేయబడింది, పచ్చిక కనబడుచున్నది, కొండగడ్డి ఎరబడి ఉన్నది. మరి మందల కొరకు, గొర్రె మందలు మేక మందల కొరకు, నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి, చేని క్రయధనమునకు పొట్టేళ్లు సరిపోవును, నీ ఆహారమునకు నీ ఇంటి వారి ఆహారమునకు నీ పనికత్తెల జీవమునకు మేకపాలు సమృద్ధి అగును. కనుక నీవు తీసుకునే జాగ్రత్త, నీవు కలిగి ఉండేటువంటి వివేచన నీ జీవితమునకు సమృద్ధిని కలిగిస్తుంది అని ఇక్కడి దైవవాక్యములు మనం చూస్తున్నాం. నా ప్రియులారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్న ఒక సత్యం ఏంటంటే, నీకు ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నావు, మంచిది. ఆ ఆశీర్వాదం కలిగేందుకొరకు నీవు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏదో అది ప్రాముఖ్యమైంది. క్షేమకరమైన ప్రయాణాన్ని కోరుకుంటాం మనం. క్షేమకరమైన ప్రయాణానికి కావలసినటువంటి ప్రయాణమునకు కావలసిన ఆ టికెట్టో లేక కావలసినటువంటి ఇంధనమో అవసరం. అది లేకుండా క్షేమకరమైన ప్రయాణాన్ని కోరుకోలేం. ప్రియులారా, క్రయధనము, క్రయము చెల్లించకుండా విలువైనది పొందలేం. ఇక్కడి భావం ఏంటంటే, పరలోకమందున్న దేవుడు క్రయమును చెల్లించి తన కొరకు ప్రజలను సమకూర్చుకున్నాడు. అలాగన నీవు కూడా క్రయమును చెల్లించి ఆశీర్వాదములు పొందబద్ధుడవైంటున్నావు. దైవవాక్యములు చూస్తూ ఉన్నాము. మొదటి తిమోతి 2వ అధ్యాయము 5-6 వచనాలలో దైవజనుడు పౌలు గారు ఇలా అంటున్నారు. దైవజనుడు పౌలు గారు అంటున్నారు, మొదటి తిమోతి 2వ అధ్యాయము 5-6 వచనాలు, దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. ఈయన అందరి కొరకు క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనములోను 14వ వచనంలోను యేసు ప్రభువారు ఈ మాట చెప్తున్నారు. నేను గొర్రెలకు మంచి కాపరిని.
మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అన్నారు. మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. 14లో కూడా నేను గొర్రెల మంచి కాపరిని అంటున్నారు. నేను గొర్రెలకు మంచి కాపరిని. కాబట్టి మంచి కాపరి అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ గొర్రెలు అనగా మనుష్యులు, వీరి కొరకై, వీరిని సంపాదించుకునేందుకు కొరకై ఆయన అంటున్నారు, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు కూడా ఉన్నవి, వాటిని నేను తోడుకొని రావాలి, అవి నా స్వరం వినును, అప్పుడు మంద ఒకటి గొర్రెల కాపరి ఒక్కడును అగును అంటున్న ప్రభు వాటిని సమకూర్చేందుకొరకు తన ప్రాణమును పెట్టిన వానిగా ఉంటున్నాడు. పైన అంటున్నారు జీతగాడు జీతగాడే అంటున్నాడు. ప్రియులారా, 12లో జీతగాడు గొర్రెల కాపరి కాడు కనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును, తోడేలా గొర్రెలను పట్టి చెదరగొట్టును. జీతగాడు జీతగాడే, వాడి ప్రాణం కాపాడుకుంటాడు, గొర్రెల కోసం కాదు. కానీ నేనైతే నా సొంత గొర్రెలను పేరు పెట్టి పిలుస్తాను, వాటిని క్రయం పెట్టి కొనుక్కున్నాను. ఏం క్రయం పెట్టాడు? తన సొంత రక్తాన్ని క్రయధనంగా ఇచ్చాడు. మొదటి పేతురు మొదటి అధ్యాయం 19వ వచనంలో అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునైన గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడ్డారు. విమోచన, పాపము నుండి, సాతాను నుండి, నరక శిక్ష నుండి విడుదల, విమోచన ఎలా కలిగింది? ఆయన అమూల్యమైన తన రక్తాన్ని ధారలుగా సిలువపై చిందించి ఈ క్రయాన్ని చెల్లించాడు. మన రక్తం విషయం, మన రక్తం, మన ప్రాణాన్ని విమోచించేందుకొరకు ఆయన ప్రాణమైన రక్తమును ధారపోసి మనల్ని విడుదల చేశాడు, విమోచించాడు. ఈలాగున గొర్రెల వలె త్రోవ తప్పిపోయిన మనలను తన క్రయము చెల్లించి, తన రక్తాన్ని క్రయంగా ఇచ్చి సమకూర్చుకున్నాడు. అందుకే మొదటి కొరింథీ 6వ అధ్యాయం 19-20 వచనాల్లో, మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి అని చూస్తున్నాం. మీరు విలువ పెట్టి కొనబడిన వారు కాబట్టి ఇప్పుడు మనల్ని కొనిన ప్రభువును మనము విసర్జించేవారిగా ఉండరాదు. 23వ వచనం 7వ అధ్యాయం మొదటి కొరింథీలో, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మనుష్యులకు దాసులు కాకుడి, మనుష్యులకు దాసులు కాకుడి. మరి ఎవరికి దాసులు అవ్వాలి? మిమ్మల్ని కొనిన ప్రభువునకు, క్రయమునిచ్చి కొనిన ప్రభువునకు మీరు దాసులు కావాలి. కాబట్టి ఎవరు తనకు దాసులుగా తమను తాము అప్పగించుకుంటారో వారి విషయమై ఆయన సంపూర్ణ బాధ్యత వహిస్తాడు. అప్పుడు ఏం జరుగుతుంది? ఈ గొర్రె లాంటి మనుష్యులకు మేలు కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. మనము 5 చక్కని ఆశీర్వాదాలు సామెత గ్రంథంలో చూసామే. నీకు ఏ కొరత ఉండదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. సింహ పిల్లల లేమి గలవే ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించే వారు ఏ మేలును కొదువై ఉండదు. ఏ మేలు నీకు కొదువగా ఉండదు. నీకు ఏమేమి కావాలో 6వ అధ్యాయం 33వ వచనం మత్తయి సువార్త ద్వారా ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఏమేమిటి? ఆహారమా, వస్త్రమా, అన్నీ నీకు ఏమేం కావాలో, whatever you want to have, నువ్వేం కావాలని కోరుకున్నా. 4వ అధ్యాయం 29వ వచనము ఫిలిప్పీ పత్రికలో, 19వ వచనం, 4వ అధ్యాయం 19వ వచనంలో ప్రతి అవసరమును ఆయన తీర్చును అని చెప్పబడుతుంది. అంతేనా? నీకు తన దూతలను కావలిగా ఉంచి నిన్ను సంపూర్ణంగా భద్రపరుచుకునే దేవునిగా ఉంటాడు. అంతేనా? తన ఆత్మను నీయందు ఉంచి తన కట్టడలను ఆచరించేవానిగా చేస్తాడు. అంతేనా? నా నామంలో మీరు అద్భుతములు చేస్తారు, ఆశ్చర్యకార్యాలు చేస్తారు అన్నారు యేసయ్య. ప్రియులారా, అంతేకాదు, మిమ్ములను నా నోటికి బూరలుగా వాడుకుంటాను అన్నారు. కనుక ఇక్కడ జ్ఞాపకం చేసుకుందాం, దేవాతి దేవుడు తాను క్రయం చెల్లించి మంద లేక మనలను తనకు ప్రజలుగా చేసుకున్నాడు. మనము కూడా క్రయం చెల్లించి అనగా మనల్ని మనము మనం కొనిన ప్రభువునకు సమర్పించుకొని, 12వ అధ్యాయంలో చూస్తాం కదా, మొదటి వచనం రోమా పత్రికలో, ఈ మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును అయిన దేవుని చిత్తమును అనుకూలం సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. ఇప్పుడు మీరేం చేయాలి? ఏం చెయ్యాలి? ఆయన చిత్తమును తెలుసుకోవాలి. మీ యజమాని, మిమ్మల్ని కొనినవాడు, మీ ప్రభువు, ఆయన యొక్క ఆలోచనను, ఆయన చిత్తమును, ఆయనకు ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమునై ఉన్నటువంటి ఆయన చిత్తాన్ని తెలుసుకొని ఆయనకి ఇష్టమైన వారిగా జీవించేందుకై, ఈ ఆశీర్వాదములన్నీ అనుభవించేందుకై రూపాంతరం పొందుడి అంటున్నాడు. అందుకే సజీవ యాగముగా, దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మిమ్మల్ని మీరు ఆయనకు సమర్పించుకొనుడి అని పౌలు గారు చెప్తున్నారు. నా ప్రియ చెల్లి, ఇక్కడ అర్థమవుతోంది, జాగ్రత్త కలిగి ఉన్నప్పుడే ఆశీర్వాదములు పొందగలం. మనం దేవునికి అర్పించుకున్నప్పుడే, లోక మర్యాదను అనుసరింపక దేవునికి మనం అర్పించుకున్నప్పుడే ఈ శ్రేష్టమైన దైవ చిత్తాన్ని తెలుసుకోగలము, అనుకూలంగా నడుచుకోగలము, శ్రేష్ఠ ఆశీర్వాదములు అనుభవించగలం. కనుక క్రయము చెల్లించుట, ఒకడి లోకమంతా సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము ఈ లోకంలో? అందుకే మనం చదివిన వాక్య భాగంలో 27వ అధ్యాయంలో ధనము శాశ్వతము కాదు, కిరీటము తరతరములు ఉండునా అని 24 వచనం అంటున్నాడు. ధనం శాశ్వతం కాదు, కిరీటాలు తరతరాలు ఉండవు, ఈ అధికారాలు తరతరాలు ఉండవు. వీటి కోసం ఆశపడద్దు. నీ మందల స్థితిని జాగ్రత్తగా చూడు. నీ పశువుల విషయంలో పశువులను జాగ్రత్తగా తెలుసుకో అంటున్నాడే. కనుక ఇవి ఈ లోక సంబంధమైనటువంటి కిరీటాలు లేక ధనము శాశ్వతం కాదు. నీ ప్రజలు, నీకు అప్పగించబడిన ప్రజలు, వారు శాశ్వతమైన వారు. వారి విషయమైన జాగ్రత్తగా చూసుకుంటే శ్రేష్ఠ ఆశీర్వాదాలు నీవవుతాయి. ఏ చెల్లి, తమ్ముడా, నీ కాపరి ఎవరో, నిన్ను ఏ విధంగా కొనుక్కున్నాడో అది ఎరిగి ఆయనకు అప్పగించుకుంటే ఆశీర్వాదములన్నీ నీవవుతాయి. జాగ్రత్త పడు, ఈ లోక మర్యాదను అనుసరించవద్దు. నీ ప్రభు చిత్తాన్ని తెలుసుకో, అప్పుడు ఆశీర్వాదాలన్నీ నీవవుతాయి. చెల్లి, నా తమ్ముడా, ఈ లోకాన్ని వచ్చేసి మోసపోవద్దు, నరకాగ్నిగా పంపిస్తుంది. నిన్ను రక్తమిచ్చి కొనేందుకొరకై తన ప్రాణాన్ని బలిగా అర్పించిన క్రీస్తు ప్రభువుని నీ రక్షకునిగా, నీ ప్రభువుగా అంగీకరించు. అప్పుడు ఆశీర్వాదములు, శాశ్వతమైన ఆశీర్వాదములు నీవు అనుభవించగలవు. ప్రభు అట్టి రీతిగా మిమ్మల్ని దీవించునుగాక ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాలము సమయంలో మాకు ఆశీర్వాదములు కావాలని కోరుకునే మాకు ఏ జాగ్రత్తలు కావాలో, ఏ విధంగా మేము మీకు అప్పగించుకోవాలో అయ్యా, మాకు నేర్పించండి. ఏ విధంగా లోకం నుంచి వేరవ్వాలో నేర్పించండి. ఏ విధంగా నీ ఆత్మకు లోబడి నిన్ను సేవించాలో నేర్పించండి. అయ్యా, నీ చేతులకు అప్పగించుకుంటూ క్రీస్తు యేసు వారి నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధి అనుక్షణం మీకు తోడయ్యుండును గాక. ఆమెన్, ఆమెన్.